హాయ్ ఫ్రెండ్స్, మనందరం కూడా వంకాయ అనగానే అబ్బా వెరైటీగా ఏదో ఒకటి చేసుకోవాలి, వంకాయ ఎప్పుడు తినేటట్టుగా కాకుండా అని అనుకోవాలి కదా, అనుకుంటూ ఉంటారు కదా. అయితే ఈరోజు వేడి వేడిగా అస్సలు గ్రైండర్తో మిక్సీతో పనే లేకుండా సింపుల్గా జస్ట్ తిరగమూతలు ఒక 4-5 ఉల్లిపాయ ముక్కలు, వంకాయలు ఇలాగా రకరకాలుగా ఒక చిన్న మన ఇంట్లో దొరికే ఐటమ్స్తో వంకాయ కూరని ఎంత టేస్టీగా చేసుకోవచ్చు నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఏం లేదండి, బాండిలో ఒక టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి దానిలో శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇలాగ పోపు దినుసులన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. మనందరికీ పోపు దినుసులు తెలిసిందే కదా. యాక్చువల్లీ ఈ కూరని నేను ఈరోజు చేయడానికి ఒక పెద్ద కారణం ఉందండి. లాస్ట్ 1 మంత్ నుంచి మా ఇంటికి కంటిన్యూస్గా గెస్ట్లో రిలేటివ్స్ వస్తున్నారు. అయితే వాళ్ళకి ఏదో ఒక రకంగా నా చేతి వంకాయ కూర అంటే వాళ్ళకి ఇష్టం కదా, అందుకని ఏదో రకంగా వంకాయలు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ వచ్చా. ఒకరోజు అల్లం పచ్చిమిరపకాయలు, ఒకరోజు వంకాయ ఉల్లికారం, ఒకరోజు మినప్పప్పు శనగపప్పు అవి వేయించడం, ఇలాంటివి రకరకాలు. కానీ ఈరోజు సింపుల్గా వంకాయ కూరని యాజ్ టీజ్గా తినాలనుకుంటున్నా. అంటే సింపుల్ ఫ్లేవర్తో తినాలని మా ఇంట్లో వాళ్ళు కూడా అబ్బా మమ్మీ ఇవన్నీ వద్దు, సింపుల్గా చేసి పెట్టేసే అన్నారు. సరే అని చెప్పి నేను ఈ కూర చేస్తున్నా. ఇందాక మనం పోపు దినుసులు వేయించుకున్నాం కదా, అదే పోపు దినుసులు వేగిన తర్వాత కొంచెం ఫ్రెష్గా దంచిన వెల్లుల్లిపాయల్ని చక్కగా ఒక 2 రెబ్బలు వేసేసేయండి, 2-3 రెబ్బలు. ఆ తర్వాత సన్నంగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసేయండి. తర్వాత కరివేపాకు కట్టు ఉంటుంది కదా, ఓ 2 రెబ్బలు వేసేసేయండి, సరిపోతుంది. ఇది ఎంత టేస్ట్ వస్తుందంటే సింపుల్ అనమాట. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. ఓకే, ఇట్లాగ వేయించుకున్నాం కదా, మన ఇంట్లో ఉండే వస్తువులే ఇవన్నీ. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు గ్రైండర్ పట్టి వంకాయలో అది కూరి ఇది కూరి, స్టఫ్డ్ వంకాయ అని, మసాలా గ్రేవీలని, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అవన్నీ కాకుండా సింపుల్గా చేసుకునేటట్టుగా ఈ వంకాయ కూరని నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది దోశల్లోకి తినచ్చు, చపాతీల్లోకి తినచ్చు, రైస్లోకి తినచ్చు, బగారా రైస్లో కూడా తినచ్చండి. బాగుంటుంది ఇది. ఇదేంటో చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ నోటికి పెట్టుకుంటే మాత్రం కమ్మగా, కొంచెం స్పైసీగా, ఆహా భలే ఉంటుంది. సరే, ఇక వంకాయ కూర అంటే ఉల్లిపాయలు లేనిదే అది వంకాయ కూర అవ్వదు కదా, అందుకని ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను చేస్తున్న కూర ఇద్దరు మనుషులకి ఓకే 2 పూట్ల చక్కగా వస్తుందండి. అలా చేశానమాట. అంటే దాదాపుగా ఒక 300 నుంచి 350 గ్రాములు వంకాయలని నేను తీసుకున్నాను అనమాట. అయితే బ్యాచిలర్స్కి చెప్తున్నాను కానీ ఇది ఎవరైనా చూసినట్టయితే వంకాయలు మనం ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వెంటనే ఉప్పు నీటిలో వేసేయాలి, లేకపోతే కండ్ర పట్టేస్తుంది అనమాట. ఇది వంట చేసి తెలిసిన వాళ్ళకి పెద్దగా చెప్పక్కర్లేదు, వాళ్ళ చెయ్యి అలా కట్ చేసిన కానీ వెళ్ళిపోద్ది అక్కడికి నీళ్ళల్లోకి. కానీ కొత్త కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళకి ఈ టిప్ ఉపయోగపడుతుంది కదా అని చెప్పాను అనమాట.
సరే, ఇంకా వంకాయలు వేస్తాం, ఉల్లిపాయలు వేస్తాం, తిరగమూతలు వేస్తాం, వెల్లుల్లిపాయలు వేస్తాం, అన్నీ వేస్తాం కదా. ఇప్పుడు పసుపు ఉప్పు వేసేసే కొంచెం కలిపేసేసి ఒక్క చిన్న గ్లాస్ టీ కప్పు ఉంటుంది కదా, టీ కప్ తాగుతాం కదా, ఆ కప్పు నిండా నీళ్ళు పోసి, అంటే ఉడకడానికి బాగుంటుంది, ముద్ద ముద్దగా ఒక రకంగా వస్తుంది అన్నమాట, గ్రేవీగా, సెమీ గ్రేవీగా వస్తుంది, బాగుంటుంది. అలాగే వాటర్ వేసేసి మూత పెట్టేసేసి ఒక్క 7 నిమిషాలు మంది కాదు అనుకుని ఏ టీవీ చూడడము లేదా వాట్సాప్లో మెసేజ్లు వస్తాయి కదా మనకి అప్డేట్స్, ఆ అప్డేట్స్ ఒక్కసారి చూసుకుని వెనక్కి వచ్చేసేసరికి ఈ కూర వేడి వేడిగా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది అనమాట. అయితే 7 నిమిషాలండి, 7 నుంచి 10 నిమిషాలు వేసుకోండి పోనీ, మీ సిమ్ కొంచెం తక్కువ ఉంటే. చూసారా, అయిపోయింది. మూత పెట్టి 7 నుంచి 10 నిమిషాలు నీ కూర నాది కాదనుకుంటే వేడి వేడి సింపుల్ వెల్లుల్లి వంకాయ కూర రెడీ. దీనిలో మీకు కావాలి కారం ఎక్కువ వేసుకుంటారు తింటాము అనుకుంటే 1 టేబుల్ స్పూన్ ఎండు కారం కూడా వేసుకోవచ్చు. నచ్చిందా? మా వాళ్ళకైతే నచ్చేసింది. మీరు కూడా ఇది తిని బాగుందో లేదో నాకు చెప్పండి.